అది ముందు
ఏ పార్టీలో నచ్చలేదు నీకు?
నా నాకు ఏది నచ్చలేదు, ఇంతవరకు దేంట్లోకి పోలేదు. మీవి చూస్తూ ఉంటాను, వీడియోస్ కానీ చూస్తూ ఉంటాను.
అవునా?
అవునా, ఈ మధ్యనే నాకు తెలిసింది.
ఎంత వయసు మీకు?
నా నాది థర్టీ ఫోర్నా.
ఓ థర్టీ ఫోర్ వయసు, యూత్ కదా నువ్వు. ఎందుకు జనసేనలో జాయిన్ కాకుండా, వైఎస్ఆర్సీపీలో జాయిన్ కాకుండా కాంగ్రెస్లోనే జాయిన్ కావాలని ఎందుకు ఫోన్ చేసినావు?
ఏమోనా, నాకు నచ్చలేదు అవి. ఇవి కాంగ్రెస్ పార్టీ నాకు సిద్ధాంతాలు నచ్చినాయి.
అవునా?
ఇంతకుముందు నాకు అంత అవగాహన లేదు. ఈ మధ్య కొన్ని చూస్తా అంటే కొన్ని సమస్యల మీద కొన్ని అవగాహన వచ్చిందినా అందుకు.
ఓ అవునా?
అవునా
అవునా? ఏమేమి చూస్తా ఉంటివి?
నా ఇంతకుముందు నేనేమి నేను ల్యాబ్ టెక్నీషియన్, హాస్పిటల్లో రక్త పరీక్షలు చేస్తాను. టెన్ ఇయర్స్ నుంచి చేస్తానే ఉన్నాను. ఈ మధ్యనే నేను పొలిటికల్గా రావాలని అనుకుంటాను.
ఓ అవునా?
అవునా, అందుకు మీవి చూస్తూ ఉంటాను మామూలుగా.
ఓకే ఓకే.
నేను బాగా యాక్టివ్గా పర్సన్, యాక్టివ్గా చూస్తూ ఉంటాను.
అవునా?
అవునా, అందువల్ల మీది చాలా రోజుల నుంచి వన్ మంత్ నుంచి ట్రై చేస్తాను, మీ నెంబర్ దొరకలే. మళ్ళీ ఈరోజు మీ అనిల్ కుమార్ ఉండలేదన్న, మీ బామర్ది మీ బామర్ది ఆ అబ్బాయి వాట్సాప్ నెంబర్ అని కాల్ చేసింది.
అవునా? ఓకే ఓకే.
అందుకు దాన్ని చూసి మీకు కాల్ చేసిన.
అవునా?
అవునా.
ఇంకొకసారి ఆలోచన చేసుకో. జనసేన మంచి ఊపులో ఉండాలి కదా, బాగా డామ్ డూమ్ అనేసిందన్న. ఏమన్నా జనసేనలో జాయిన్ అవుతావా లేదా వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవుతావా, టీడీపీలో జాయిన్ అవుతావా? ఒకసారి ఆలోచన చెయ్యే.
లేదన్నా, నేను ఖచ్చితంగా కాంగ్రెస్లోనే నేను జాయిన్ అవుతా.
లేదా? అవునా?
అవునా,
గ్రేట్. ఇన్ని రోజుల కన్నా నిజాంశం తెలుసుకుంటూ ఉండారు మనుషులు ఒగోరు ఒగోరు. తప్పకుండా శబాష్. నువ్వు వైఎస్ఆర్ జంక్షన్ లోకి గ్రాండ్ గా మిమ్మల్ని తీసుకొని పోయి మన నియోజకవర్గం పుంగునూరు నియోజకవర్గానికి వస్తుంది.
ఖచ్చితంగా నేను జాయిన్ అవ్వాలా.
అది పుంగునూరు పుంగునూరు నియోజకవర్గానికే వస్తుంది కదా మీది చౌడేపల్లి.
పుంగనూరు నియోజకవర్గంనా? అవునా అవునా.
కాబట్టి పుంగునూరు నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు ఉన్నారు, ఆయన చేతిలో ఎత్తుకొని పోయి పెడతాం మిమ్మల్ని.
ఓకేనా,
ఆ మండలంలో కరెక్ట్గా వచ్చేసి అన్ని వర్క్లు ప్రతి ఒక్కటి చేసుకొని ముందరికి వెళ్ళాలా.
ఓకేనా,
ఇప్పుడిప్పుడే బలమైన క్యాడర్ ఏర్పడతా ఉంది.
అవునా
మీలాంటి వాళ్ళందరూ నాయకులుగా తయారయ్యేదానికి కాంగ్రెస్ పార్టీ రెడీగా ఉంది.
అవునా
చంద్రబాబు నాయుడిని ఒక నాయకుడిగా తయారు చేసింది ఏ పార్టీ తెలిసినా?
అవునా, కాంగ్రెస్ పార్టీనా?
అబ్బా చల్లగుండు నాయనా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఈ రేంజ్కి వచ్చి డిప్యూటీ సీఎం అయినాడంటే ఏ పార్టీ తెలిసినా?
అవునా,
కాంగ్రెస్ పార్టీకి వాళ్ళన్న చిరంజీవి గారు వచ్చి
అవును.
సైలెంట్ అయిపోయి మెతకబడిపోయి తమ్ముడు బాగమని అని చెప్పనేసి గుమ్మున గుటుకులు మిక్కొని ఉండిపోయా.
అవునా?
ఆ గుటుకులు మింకొని ఆయన సైలెంట్ అయిపోయిన దాని వల్ల ఈయన విజృంభించి వచ్చా. అంటే కాంగ్రెస్ పార్టీలోనే ఇప్పుడు ఉన్నాడు చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు ఇంకా రిజైన్ చేయలేదు.
అవునా అవునా. లేదు లేనా.
అరే అరే ఏం రా చేసేది అని చెప్పి ఇంకా తమ్ముడి మీద పోరాడలేక ఉండలేక ఏం చేయాలో అర్థం కాకన్నా లోపలనే మదించి క్షోభించి సరే పోతే పోనీలే అని చెప్పని కాంగ్రెస్ పార్టీలో సైలెంట్ అయిపోయారు.
అవునా?
ఆ సైలెంటే ఈ రోజు జనసేన.
అవును.
కాంగ్రెస్ పార్టీలో చిరంజీవి గారు సైలెన్సే ఈ రోజు జనసేన జనసేన పార్టీ విజృంభణ.
అవునా?
మీకు ఇప్పుడు అర్థమైనా?
అవునా, తెలుసునా.
కాబట్టి తప్పకుండా మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పటి వరకు బాగా విజృంభించిందంటే కాంగ్రెస్ పార్టీలో సీఎం అయిండ్రు.
అవునా, ఇంతవరకు ఖచ్చితంగా అయిపోయిండు ఎంట్రీ అయింటే.
కానీ ఆ సీఎం త్యాగమే జనసేనలో డిప్యూటీ సీఎం.
అవును అవును, కరెక్టేనా.
అర్థమైనా? సరేనైనా ఈ ఏదైతే నువ్వు మాట్లాడినావో ఇది మొత్తం ప్రజలందరూ వినల్లా. దీన్ని తప్పకుండా ప్రజలందరూ ముందర పెడతాను. తప్పకుండా యూత్ అందరూ ఆలోచన చేయాలా.
ఓకేనా?
మెగాస్టార్ చిరంజీవి గారు ఆలోచన లేకుండా బుద్ధి లేని నిర్ణయంగా తీసుకుని మంచి నిర్ణయం తీసుకుని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినారు.
అవునా? అవునా?
కానీ ఇంకా వాళ్ళ తమ్ముడు బాధ భరించలేకుండా గుమ్ము నుండి పోయి పోతే పోనీ అని చెప్పి గుమ్ము నుండి పోయి ఈ రోజుకిను ఆ తమ్ముడు అనే ఒక మూడు అక్షరాల వల్ల ఆయన రాజకీయ భవిష్యత్తును శూన్యం చేసుకుంటారు, త్యాగం చేసుకుంటారు.
అవునా అవునా, కరెక్టేనా.
కాబట్టి ఉన్ని కాంగ్రెస్ పార్టీలో ఆయన ఇప్పటికీ రాజీనామా చేయలే.
చేయలేరులేనా, చేయలేరు.
ఆయన ఈ రోజు కాలు పెట్టిన సీఎంఏ.
అవును.
ఎట్లా భగవంతుని దయ వల్ల వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిలమ్మ గారు మన పార్టీలోకి వచ్చినారు.
వచ్చినారనా?
తప్పకుండా ఆ మహాతల్లి సీఎం అవుతారు. వైఎస్ రాజ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలన్నింటినీ మనము సాధన చేసుకున్నాం నాయన.
అవునా? ఓకేనా, thank యూనా.
okay అయ్యా, thank you. యాషన్ భేటీ అవుదాం అవుదాం.
అది అన్నది ఓకేనా.
యా.